నమస్తే, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. మిత్రులారా, చట్టపరమైనటువంటి అంశాల మీద అనేక వీడియోలను చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. చాలామంది ప్రజలకు నా వీడియోల ద్వారా లీగల్ అంశాల మీద అవగాహన వచ్చిందని నేను భావిస్తున్నాను. అలాగే మన దేశంలో రోజు రోజుకి లా పూర్తి చేసే అభ్యర్థుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. సో లా అభ్యర్థుల కోసము Vakeel Academy పేరుతో 3 సంవత్సరాల లోపు జూనియర్ అడ్వకేట్లుగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా Vakeel Academy తరపున how to start your law practice పేరుతో ఏదైనా ఒక సివిల్ కేసు, క్రిమినల్ కేసు, అలాగే మోటార్ వెహికల్ యాక్ట్కి సంబంధించిన కేసు, ఫ్యామిలీ కేసు ఏ రకంగా ఫైల్ చేయాలి అనే అంశం మీద వకీల్ అకాడమీ.